హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, మన ఊరు చెరువులో ఈరోజు వచ్చేసి కొరమేలు పడుతున్నారు. ఆదివారం అయితే ఎక్కువగా అంటే చెరువు అంటే పాటలేదు, చెరువులో నీళ్ళు కూడా తగ్గిపోయినాయి. అంటే వలలు వేసేసి వలలో పడుతున్నారు. అందుకని మనం ఈరోజు పొద్దు పొద్దున్నే చీకటితో కదిలాము. అంటే చీకటితో అంటే మళ్ళీ ఎండబడితే మళ్ళీ వచ్చేసి జనాభా వచ్చేస్తారు. జనాభా వచ్చారంటే మనకి చేపలు దొరకవు. రండి ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్ చేపలు ఎలా పడుతున్నారు.
దీనికి ముళ్ళు లేవు కదనా? ఇక్కడ ముళ్ళు లేవు కదా. చేపలు జలగలు. నువ్వు ఏ నన్ను భయపెడుతున్నావా? ఏం చేప అనేదా? తేలుమాయి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? అది వచ్చేసి అన్న తీసేది వచ్చేసి తేలుమాయి అంట. చేప పేరు తేలుమాయి. వల్ల ఎక్కులుకునింది, తీయాలంటే చాలా కష్టం ఉన్నది. సరి చీపి అన్న దాన్ని తీసిన తర్వాత చూసారా, తేలుమాయి. ఇసుపురి, ఇది ఇంకా ప్రాణంతోనే ఉండదు. అది ఏంది? ఇది తేలుమాయి.
తేలుమాయి.
అదిగో ఇంకోటి కూడా అక్కడే కింద తేలుమాయి. సరే ఫ్రెండ్స్, మన చెరువులో వచ్చేసి నీళ్లు బొత్తిగా తగ్గిపోయినాయి. దానివల్ల చూడు వలలు చూడు ఎలా వేస్తున్నారో చూడు. ఆ పక్క నుంచి ఈ పక్క దాకా మొత్తం చూడు చెరువులు అడుగు అడుగు కనిపిస్తున్నారు. అక్కడ లాంగ్లో కూడా చూడండి, అక్కడ కూడా వలేసి చేపలు తీస్తా ఉన్నారు అనమాట.
ఫ్రెండ్స్, మన ఊరి చెరువులో చేపలంటే టేస్ట్ ఏంటి? మాకు వచ్చేసి 3 చెరువులు ఉన్నాయి. 3 చెరువులకు వచ్చేసి ఈ చెరువులు చాలా టేస్ట్గా ఉంటాయి చేపలు. చూడండి, ఇదంతా చూడు మాగాని చూడండి, మొత్తం చెరువు కిందనే, చెరువు కింద మాగాని ఇదంతా మాకు. ఫ్రెండ్స్, మన చెరువులో ఈ 3 చెరువులు ఉంటే ఈ 3 చెరువుల కింద ఇది హైలైట్. అంటే అడవి అది కొండ కనిపిస్తుంది కదా, అడవికి దగ్గరలో ఉంది ఈ చెరువు. దానివల్ల ఈ అడవి ఎర్ర నేల అయితే ఆ నేల ఎర్ర నేలలో ఉన్న చేప టేస్ట్గా ఉంటుంది, నల్ల నేలలో ఉన్న చేప టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే నల్ల నేలలో ఉన్న చేప వచ్చి ఒక మట్టి వాసన వస్తుంది. చూడు, ఇదంతా ఎర్ర నేల చూడండి. అందువల్ల ఇక్కడ ఈ నేలలో వచ్చేసి చేప టేస్ట్ ఉంటుంది. రండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన వాళ్ళు ఇక్కడ చేపలు పడుతున్నారు, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు అంటే మన మామూలుగా టేస్ట్ చాలా బాగుంటాయి. అన్ని కొరమేల కోసం మనం తెచ్చుకునే దానికి వచ్చాము ఇక్కడికి. ఈ కొరమేలు ఎలా ఉంటాయి ఏందనేది ప్రతి ఒక్కటి చెప్తా ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఈ కొరమేలు వచ్చేసి అన్ని పడిపోయి వల్ల పడిపోయి చనిపోయినట్టు బతికినట్టు కూడా ఉండే చూద్దాం ఫ్రెండ్స్.
ఈ విధంగా సార్లు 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 ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇది మనోడు చూడండి, వల చూడు ఎంత లోతులో ఉన్నాడో, ఎదురు దమ్ము లోతులో నీళ్ళలో నుంచి చేస్తున్నాడు. ఏందో వల ఏందో రాలేదు, చేప ఏదో ఎక్కులుకో వల్ల రాలేదని చెప్తున్నాడు మనోడు.
ఉంది. నన్ను ఇబ్బంది పడింది, ఇబ్బంది పెడతా ఉంది. ఇది కూడా పడింది, బతుకుంది, ఇది ఆనొత్తా ఉంది, దీన్ని వేస్తుంటా.
ఇప్పుడు చచ్చిపోతే
చచ్చిపోయింది. తెల్ల అర్జీ, తెల్ల అర్జీ,
అర్జీ, తెల్ల అర్జీ అంట అది.
తెల్ల అర్జీ. దీని కూర టేస్ట్ అదిరిపోద్ది. ఒక ముక్కగా చేసుకుంటే.
ఫ్రెండ్స్, మన ఊర్లో చెరువులో ఇక్కడంటే ఎవరి పాటికి వాళ్ళు పట్టుకుంటున్నారు. అంటే ఇది చెరువు వచ్చేసి పాట ఏం లేదన్నందువల్ల ఎవరి పాటికి వాళ్ళు పట్టుకున్నారు. చూడండి, కొరమేలు అన్ని కొరమేలు అంటే ఈ వల చూడు ఎంత చిక్కుబడిపోతుంది అంటే, ఒక కొరమేలు చేప పడ్డదంటే అంటే ఆ వలలో అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటుంది కదా, దానివల్ల చిక్కుబడిపోతుంది. చిక్కుబడిపోయినందువల్ల అది అలాగే చనిపోతుంది. కొన్ని కొన్ని చిక్కుబడినటి వరకే బతుకుంటాయి. చూడండి, ఇది వచ్చేసి ఈ చేప వచ్చేసి బతికే ఉన్నింది, గట్టి మీద పడేసినారు. ఎందుకనంటే అది ఒక చేప అంట, దానివల్ల అది వాళ్ళు గట్టి మీద పడేసిన బతుకుందని చెప్పేసి నేను నీళ్ళలో వదిలేసాను దీన్ని. ఇక్కడ వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఈ చేపలన్నీ ఎక్కువగా వాళ్ళు వేసేది ఇది కొరమేలు ఉన్నాయి కదా, ఈ కొరమేలి అర్జులు అంటారు కదా, ఇప్పుడు ఇందాక చెప్పాడు కదా అబ్బాయి, అట అర్జులు అవి వరకే ఈ కొరమేలు వరకు అంటే, ఎందుకంటే అర్జులు బాగా పులుసు బాగుంటుంది కదా, తెల్ల అర్జీ పులుసు బాగుంటుంది, పులుసు మాదిరిగా బాగుంటుందంట. ఈ వచ్చేసి కొరమేలు కూడా బాగుంటుంది. కొరమేలు ఏంటంటే ఎక్కువ ముళ్ళు ఉండవు, అర్జులకు వచ్చేసి ముళ్ళు ఉంటాయి, ఈ కొరమేలుకు వచ్చేసి ముళ్ళు ఉండవు, ఒక ఎన్నుపూస వరకే ఉంటుంది. సైడ్ ముళ్ళు ఎక్కువ గందరగోళంగా ఉండవు. తినేదానికి బాగా చికెన్ ముక్కున్నట్టు బాగా స్ట్రాంగ్గా చాలా బాగుంటుందంట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ చేపలు చూడు చాలా పెద్దది పడ్డది ఇక్కడ. చూడు, ఇదిగో ఈ వల్ల చూడండి ఎంత పెద్దది పడ్డది. కానీ ఇది కూడా బతికే ఉంది, కానీ ఊపు గందరగోళం ఏమీ చేయటం లేదు. చాలా పెద్దది, ఇది ఒకటే వచ్చేసి కేజీ ఉంటుందంట. చాలా పెద్ద చేప. ఫ్రెండ్స్, ఈ కొరమేలు చేప అంటే, కొరమేలు కూర అంటే మీలో ఎవరికైనా సరే ఎంత ఇష్టం ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను వచ్చి ఈ రోజు వచ్చేసి మన ఊరు చెరువులో పడుతున్నారు. అంటే ఈ వచ్చేసి చేపల కోసం వచ్చేసాం కదా, పొద్దు పొద్దునే వచ్చేసాము. ఈ వచ్చేసి ఈ చేపలు వచ్చేసి కేజీ వచ్చేసి 200 మాత్రమే, ఎక్కువ రేటే లేదు. మనం మామూలుగా ఏమైనా గెండ్లో ఎన్ని పెద్ద పెద్ద చేపలు ఉంటాయి కదా గెండ్లు, అవే మనం మామూలుగా 170 180 అలా అమ్ముతున్నారు.
చేపలు మింగేసి మరి నా చాలా అదిరిపోతా. పడింది ఇది.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వాళ్ళంతా బయటికి లాక్కొచ్చాడు. వాళ్ళంతా బయటికి లాక్కొచ్చి ఇందులో వచ్చేసి రెండు కొరమేలు ఉన్నాయి. చూడండి, ఓన్లీ కొరమేలు వరకే పడుతున్నాయి వీటిలో. చాలా చాలా బాగున్నాయి పెద్ద పెద్ద కొరమేలు. నాకు ఒకటిసారి చూస్తే నాకు నేను ఇది ఒకటి తీస్తాను అని చెప్పేసి తీస్తున్నాను. అమ్మో అలుగు కావట్లేదు అది.
ఇప్పుడు చూడు ఎంత ఇంత స్పీడ్గా చేస్తున్నాడో, మనం తీయలేకపోతున్నాం దీన్ని. కాకపోతే వాడు కొరమేలు కొరమేలు మింగేసేవాడు, నేను మింగలేను అనమాట.
ఆహా, సంటి బిడ్డ.
చచ్చిపోద్దిరా.
ఫ్రెండ్స్, ఈ వల నుంచి మనం అయితే చేప సరిగ్గా తీయలేకపోతున్నాం. ఎందుకంటే తీయాలి, ఏ కాడ తీయాలి, ఇట్లా తీసుకుపోయి వండుకోవాలి అనే పోరాటం. కొరమేల కూరకి ఎలా ఉంటుంది ఏంది అనేది ఫస్ట్ టైం ఇదే కొరమేల కూరకి తీసుకుపోయేదానికి వచ్చాము. ఏ కాడికి తీయాలని చెప్పేసి అతనేమో బాగా ఈజీగా తీసేస్తాం, నేనైతే తీయలేకపోతున్నాను. ఎందుకంటే మనకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. ఏ కాడికి తీసుకొని ఈరోజు మసాలా పెట్టుకొని తినాలని చెప్పేసి ఉత్సాహం.
చూడు ఎట్లా లాగుతున్నా చేపని.
ఆయన అయితే ఇరగ తీస్తున్నా.
తీస్తాడమ్మా, ఎరగదీసి ఆయన.
ఆటగాడిని నేను, మంచి ఆటగాడిని. నీ ఆటగాడు అది.
ఏయ్! ఏం చేస్తుంటే చేపలు తీస్తావు? గోర్లు పోయింది కదరా.
నాకు చూడు బోర్లు లేవు అసలు. అట్లాగే.
ఎత్తి దాంట్లో వేసి, మసాలా వేసి. వేసి దాంట్లో. ఆ గోతం కావాలంటే నువ్వు.
ఓ, అదంటే పోతాను. ఓ అమ్మ అంటారు. అంటే దగ్గర.
నువ్వు లేచి సాట్లు వేసి చేప తీసి చూడాలంట.
పెద్ద పెద్ద చచ్చిపోతుంది.
తీసేటప్పుడే చస్తుంది ఇక.
ఏం కాదు, తీసి చచ్చి ఏం కాదు, పాముతుంది, ఏం కాదు.
ఆడు వీడియో తీసుకో బల్లా, తోమేటప్పుడా?
తీసుకో.
కింద చేసేసిన కన్ను కన్నుకి పైన మళ్ళీ పైన ఉంటుంది కన్ను. దప్పించలేకుంటారు.
ఓ, ఆయన గోతం చేస్తున్నాడు, పోయి ఈ గోతం కాదు.
అయితే ఆ గోత ఎత్తుకురా బావ అంటున్నది.
చూడండి బాస్, ఎంత కష్టంగా ఉందో చూడండి. ఒక కొరమేను బయటకు తీయాలంటేనా మన వాళ్ళు బాగా కష్టంతో తీసేస్తారు. ఓకే. <laughs> తీసేసాం కొరమేని.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి తీసి కొరమేలు, ఇవే కొరమేలు తీసుకొని పోయి ఇంటికాడ రెడీ చేయాలి. రండి ఫ్రెండ్స్.
ఓకే, ఎప్పుడో చేసింది.
ఏ చేపలు కొరమేనే. చూడండి ఎలా ఉందో. పెద్ద కొరమేను. ఒక చేప వచ్చేసి 1 కేజీ ఉంది కొరమేను. పెద్ద కొరమేను ఇది, చూసారా? స్టార్ట్ చేయి. ఇది వచ్చేసి చిన్న కొరమేను, దగ్గర కదా, చిన్న కొరమేను చూసారా? ఇది వచ్చి ప్రాణంతో ఉన్నాయి. ఓ, ఓ. స్టాప్ చేయి. ఈ చేపని ఇప్పుడు మనం రప్ప రప్ప తోమాలి. రప్ప రప్ప.
ఫ్రెండ్స్, మన వీడియోలో చూస్తుంటే ఇక్కడ ఎక్కడ కట్ చేయకుండా చూడండి. ఈ చేపలు కొరమేలు కూరకు చూస్తేనే మీకు ఒక అవగాహన వస్తుంది. ఎలా చేస్తారు ఏంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. చూడండి, ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి ఇక ఎలా చేస్తారు ఏంది, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది కొరమేలు కూర కంటే టేస్ట్ బాగుంటుంది. ఎలా చూడండి, ఎలా కడుక్కుంటారు ఏంది అనేది మొత్తం. మన వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె పోసుకున్న తర్వాత నూనె బాగా ఒక నూనెలో ఎర్రగడ్డలు వేసుకొని, ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత టమోటాలు వేసుకుంటారు. టమోటాలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నారు. ఈ ఉప్పు వేసిన తర్వాత కాసేపు బాగా కలిపెట్టాలి. అంటే ఇటు కలిపెడితే బాగా ఎర్రగడ్డ అంతా బాగా టమోటా బాగా ఏగనిస్తారు.
అంటే వేగిన తర్వాత అంటే మా నీళ్ళు ఏమో అంతా నీళ్ళు పోయేది ఇందులో. బాగా ఎర్రగడ్డ టమాటా బాగా ఏగాలి. వేగిన తర్వాత ఇది వచ్చేసి ఈ కూరాకు వచ్చేసి చేపల కూరకు గ్యాస్ మీద కూడా వండుకోవచ్చు. కానీ ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండితేనే అంటే నిదానంగా, ఎక్కువ పెద్ద మంట మండకుండా నిదానంగా మండుతుంది కాబట్టి కూరకు
రుచి ఎక్కువ బాగా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. కట్టెల పొయ్యికి గ్యాస్ పొయ్యికి డిఫరెన్స్ ఏంటంటే స్పీడ్ స్పీడ్గా అవుతుంది, అది స్పీడ్ స్పీడ్గా ఉడికిపోతుంది. ఇది అలా కాకుండా క్రమేణా క్రమేణా కొంచెం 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 ఉడికినందువల్ల టేస్ట్ అనిపిస్తుంది మనకి. చూసారా, అన్నీ ఇక్కడ ప్రతి ఒక్కటి పులుసుకి రెడీ అయిందంటే పసుపు, ఉప్పు, కారం అన్నీ ప్రతి ఒక్కటి మరి ఇక్కడ వేసేసుకుంటారు. చేపలన్నీ వేసిన తర్వాత మసాలా వేస్తారు అనమాట. ఇది చూస్తున్నారు కదా, చింతపండు పులుసు. ఓన్లీ నీళ్ళు వరకు ఏమి ఉండవు, చింతపండు పులుసు వరకే పోస్తారు, మిగతా నుంచి ఇంకేం పోయరు. చూసారా, అయిపోయిందా? ఓకే, పులుసు రెడీ అయిపోయింది. ఇంకా నా నుంచి మళ్ళీ చేపలు వేస్తారు.
ఇప్పుడు అయిపోయింది చేపల పులుసు. ఇప్పుడు బాగా ఉడికేటట్టు చేసి ఇంకా చేపలు వేసేద్దాం.
ఇలా పులుసు అంతా బాగా కలిపెట్టేసి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఈ అడాగ బాగా చూసారా వచ్చేసింది చూడు పులుసు. ఒక కొంచెం మూత పెట్టేస్తే బాగా ఎసురు చేసింది. ఎసురు వచ్చి అంటే ఎసురు అంటే తెలుస్తుంది కదా, పొంగుతుంది కదా. పొంగిన తర్వాత మనం ఈ విధంగా అన్ని చేపలు అన్నీ వేసేస్తారు. చేపలన్నీ వేసిన తర్వాత అయితే ఆ నీళ్ళలో మొత్తం అంటే ఈ పులుసు ఉంది కదా, చేప పులుసు, ఆ పులుసు బాగా గుడగుడ గుడగుడ పొంగుతుంది అనమాట. అది తెల్లనిచ్చేసి ఆమె ఈ చేపలు అందులో వేసేస్తే బాగా మొత్తం అందులో వేసేసి అటు అటు కలిపెట్టేసి వదిలేసేస్తే ఆ తర్వాత మూత పెట్టేస్తారు అనమాట. అంటే ఈ మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కానీ మళ్ళీ కానీ యథాప్రకారం తీసేస్తే అది బాగా గుడగుడ గుడగుడ అంటే వస్తుంది అనమాట. చూసారా, అన్నీ అయిపోయినాయి. ఈ వేసి అన్నీ అయిపోయిన తర్వాత ఇంక మూత పెట్టేస్తారు. ఈ మూత పెట్టేసిన తర్వాత కాసేపు బాగా గుడగుడ అనేయాలి, మూత పెట్టేస్తారు. మూత పెట్టేసిన తర్వాత కాసేపు మంటలో ఉండిచ్చి తీసేస్తాం. అంటే బాగా చెగ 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 తగిలింది కదా. ఇప్పుడు మూత తీసేస్తే, ఇప్పుడు మూత తీసిన తర్వాత అంటే చేపలకి అంత బాగా చెగ తగులుతుంది. ఇప్పుడు ఆ మసాలా ఉంది కదా, అంటే మెంతుల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ మెంతుల పొడి అన్నీ దానిపైన వేసేస్తారు అనమాట. ఆ కూరలో వేసేసి కొంచెం అటు ఇటు కలిపెట్టేసి అంటే వేసిన తర్వాత కొద్దిగా టేస్ట్ అంటే ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి గుడగుడ ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందా అని ఒకసారి టేస్ట్ చూస్తారు. టేస్ట్ చూసిన తర్వాత ఓకే సరిపోయింది అనుకుంటే నేను అలాగే మూత పెట్టేసేస్తారు అనమాట. మూత పెట్టేసేసి ఆ తర్వాత మళ్ళీ తీస్తారు. అంటే ఇంకోసారి తీయాలి. ఇంకోసారి తీసి అది ఎలా వచ్చిందో ఒకసారి మళ్ళీ చెక్ చేస్తాం అనమాట, ఎలా ఉందా ఏందనే దానికి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మూత తీస్తాగానే గుడగుడ గుడగుడ అంటుంటే మనం చేపల కూర అంటే ఇష్టమైన వాళ్ళకి నోట్లో నుంచి లొట్టలేస్తుంటారు. ఎందుకంటే చేపల కూర అంటే చాలామందికి ఎక్కువ ఇష్టం. ఎందుకంటే దీంట్లో మంచి మనకైతే తెలియదు, చికెన్ మీదే చాలా బెస్ట్ అనమాట. ఇది నోరు ఉరవరలాడుతుంది నాకైతే. Okay friends, bye friends.